ఏ సంగతులు అన్న విషయం నీకు తెలియకుండా ఆ సంగతులు అన్న దాని గురించి మనం ధ్యానించలేమండి. ప్రతి వారి యొక్క జీవితంలో పరీక్ష రావడం సహజం. పరీక్షలు ఎందుకు వస్తాయంటే మన యొక్క స్థాయిని తెలియజేస్తాయి, మన స్థితిగతిని తెలియజేస్తాయి, మన భవిష్యత్తులో మనం ఏ రీతిగా ఉంటామో ఆ సత్యాన్ని తెలియజేస్తాయి. పరీక్షలు రాకుండా ఒక విశ్వాసి బలమైన విశ్వాసం లేక బలహీనమైన విశ్వాసం, అది విశ్వాసం మాత్రమే కాకుండా ప్రతి ఒక్కరు ఒక దైవజనుడు కానీ లేక ఎవరైనా సరే ఈ విశ్వాసపు బలాన్ని తెలియజేసేది ఈ పరిశోధన, పరీక్ష. మనము ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలు 10th కానీ లేక మెట్రికులేషన్ కానీ ఇంటర్మీడియట్ కానీ ఎవరు ఏ ఎగ్జామ్ రాసినా సరే ఎగ్జామ్లో ఆఖరి యొక్క ఫైనల్ ఎగ్జామ్ వచ్చేటప్పటికి ముందు జరిగిన ఎగ్జామ్కి అన్నిటికన్నా ఫైనల్ ఎగ్జామ్కి చాలా భయపడుతుంటారండి. కారణం ఏంటంటే అదే ఆఖరి యొక్క గట్టు, ఆఖరి మెట్టు, దానిలో ఎంత ఉత్తీర్ణత, దానిలో ఎంత ఏమిటి అన్నది వారికి తెలుస్తుంది. ఇక్కడ దేవుని యొక్క సన్నిధిలో కూడా, దేవుని యొక్క సంతానం కూడా విశ్వాసము వీటన్నిటి మీద దేవుడు పరీక్షలు పెడుతుంటాడండి. ఇక్కడ అబ్రామ్ గారికి కూడా పరీక్ష వచ్చింది. ఎందుకు వచ్చిందంటే అబ్రాము వచ్చింది ఒక నిష్ఠ కలిగిన హిందూ కుటుంబంలోంచి వచ్చాడండి. ఇది పరిశోధన రాయబడలేదు కానీ చరిత్ర చెప్తున్న సత్యము. అబ్రామ్ గారి యొక్క తండ్రి తెరాహు కోటీశ్వరుడు. ఆయన ఆ కాలంలో 500 ఎకరాల కన్నా ఎక్కువ పొలం ఉండేదట అబ్రామ్ గారి యొక్క తండ్రి గారికి. ఈ తండ్రి గారు పెద్ద కొడుకు ఎవరంటే అబ్రామ్. ఈ అబ్రాము తండ్రి గారు ఏంటంటే విగ్రహాలు అమ్ముకునే వ్యక్తి అండి. ఆ విగ్రహాలు చేసుకొని విగ్రహాలు అమ్ముకునే వ్యక్తి తెరాహు. ఆ యొక్క బొమ్మలు బొట్టుల మీద తీసుకెళ్ళి ప్రతి ఊరు ప్రతి గ్రామానికి వెళ్ళి అమ్ముకుని తగిలి తన పెద్ద కొడుకుని పిలిచి, అయ్యా రాము, ఇవన్నీ తీసుకెళ్ళి నువ్వు వీటికన్నీ ఉదయం లేచి మడిగట్టుకొని పూజ చేసి అన్నీ చేసి వీటిని అమ్మి వీటికి పూజలు చేయమని చెప్తే అబ్రాహం పొద్దున్న లేచి స్నానం చేసి మడిగట్టుకొని ఆ యొక్క విగ్రహాలకు కావలసిన నైవేద్యం అర్పించడానికి పొద్దుటే మడిగట్టుకుని అన్నీ సిద్ధపరిచి తీసుకెళ్ళి తను అప్పగిస్తాడు, అర్పిస్తాడండి. అప్పుడు ఒక మాట అనుకుంటాడు, నిజమైన దేవుడు ఎక్కడున్నాడో ఇవి నేను పెట్టిన నైవేద్యము తినుబండ్రాలు ఈ తింటే వీరు దేవుడని నేను నమ్ముతానని చెప్పి అబ్రాహం గారు అనుకున్నారట.
ఉదయము మొదటిసారి పెట్టాడు, తినలేదు. తినబెట్టేటప్పటికి ఒక నాలుగు అయినా పాపం ఉందేమో, అవిధేయత ఉందేమో అని తను తను మళ్ళీ శుద్ధి చేసుకొని మరొకసారి పెట్టి ఇలాగ 3-4 సార్లు జరిగిన తర్వాత అప్పుడు అనుకున్నట్టండి, ఇవి దేవుడు కాదు, ఎవరో ఒకరు దేవుడు ఉన్నాడు. ఆ దేవుడు ఎవరు అని అన్వేషిస్తున్న సమయంలో పరలోకం నుంచి ఒక స్వరం వినపడింది. పరలోకం నుంచి పిలిపిన దాన్ని 12వ అధ్యాయంకి వచ్చేటప్పటికి మనం గమనించాలి. ఆ స్వరము పరలోకం నుండి వచ్చిందంటే ఒక వ్యక్తి అన్వేషించకుండా దేవుని స్వరం వినపడదండి. ఒక వ్యక్తికి ఆశ కలగకుండా దేవుని యొక్క స్వరం రాదు. మన వెతుకుడి మీకు దొరుకున్న యొక్క సత్యం వాక్యం రాయబడి ఉంది. ఏ వ్యక్తి అయితే దేవుని వెతుకుతాడో, అయ్యా నువ్వు నాకు కనబడాలి, నువ్వు నాకు కావాలి అని వెతికే వ్యక్తికే దేవుడు కనబడతాడు. అబ్రాహాం వెతకడం ప్రారంభించిన తర్వాత దేవుని యొక్క స్వరం అబ్రాహాంకి కనబడింది. అబ్రాహాం గారు దేవుని ఆశీర్వదించాడు, బాగా విపరీతమైన ఆశీర్వాదం సమకూర్చాడు, దేవుని సమకూర్చాడు, తన కొడుకునిచ్చాడు, భార్య బిడ్డలు ఇచ్చాడు, అందరినీ సమకూర్చిన తర్వాత ఆ సంగతులు జరిగిన తర్వాత దేవుడు అబ్రాహామును పరీక్షించాడండి. ఇక్కడ మనము 5 సత్యాలు మనం తెలుసుకోవాలి. పరీక్ష ఎందుకు వస్తుంది? చాలాసార్లు మనం కూడా కొన్నిసార్లు మనం కూడా అనుకుంటామండి, ఈ కష్టాలు నాకేనా, ఈ బాధలు నాకేనా, ఎందుకు వచ్చిన జీవితం ఇది, తట్టుకోలేకపోతున్నాను, మానసిక నలిగిపోతున్నాను అని. అది కాపరికి వస్తుంది, ప్రతి ఒక్కరికి ఆ యొక్క సన్నివేశం సంభవిస్తూ ఉంటుంది ఏదో ఒక పరిస్థితిలో, ఏదో ఒక స్థితిలో. ఎందుకు వస్తుంది అనే సత్యం నువ్వు ఎరిగితే ఈ రాత్రి దేవుని యొక్క వాక్యం ద్వారా మన జీవితంలో దేవుడు ఎందుకు పరీక్షలు పెడతారు, ఆ పరీక్షల ద్వారా మనకి ఏంటి లాభము అన్నది మొట్టమొదటిది ఏంటంటే, మన విశ్వాసము ఎంత బలమైనదో ఎదుటివారు తెలియడానికండి. గమనించాలి. పరీక్ష ఎందుకు వస్తుందంటే నీ విశ్వాసంలో నువ్వు ఎంత బలమైన వాడవో ఎదుటివారు తెలియాలి, అందుకోసం పరీక్షలు వస్తాయి. ఒక వ్యక్తికి పరీక్ష రాకుండా తన విశ్వాస బలం తెలియదండి. పరీక్ష రాకుండా తన యొక్క బలం ఏంటో, విశ్వాసం ఎంత బలమైన వాడో తెలియదు. ఎప్పుడు వస్తుందంటే పరీక్షలు వచ్చినప్పుడే నీ విశ్వాసం యొక్క స్థాయి లేక నీ విశ్వాస యొక్క స్థితి అప్పుడే తెలుస్తుంది. మనం కొన్ని కొన్నిసార్లు అంటుంటాం, ఈ పరీక్ష నా మేలు కొరకు వచ్చింది, నా విశ్వాసానికి పరీక్ష, నా నమ్మికకు పరీక్ష, ఎందుకు నా జీవితంలో ఈ పరీక్షలు వచ్చినాయి అని చెప్పి నేను బాధపడుతున్నాను కదా. నా దేవుళ్ళో నేను ఎంత విశ్వాసంలో ఉన్నానో, బలంగా ఉన్నానో అవే నాకు తెలియజేస్తాయి.
ఈ రాత్రి నీ విశ్వాసపు బలం ఎంతో ఎదుటి వారికి తెలియాలంటే నీ మన జీవితంలో పరీక్ష రావాలండి. అబ్రాహాము గారికి పరీక్ష వచ్చినప్పుడు అబ్రాహాము గారికి తెలుసు, నా విశ్వాసం మీద దేవుడు పరీక్ష పెడుతున్నాడని, నా నమ్మిక మీద దేవుడు పరీక్ష పెడుతున్నాడని. ఈ రాత్రి ఎప్పుడు శ్రమలు వచ్చినాయో, ఎప్పుడు కష్టాలు వచ్చినాయో, ఎప్పుడు బాధలు వచ్చినాయో మనం తెలుసుకోవాల్సిన సత్యం ఏంటంటే, నా గురించి నా దేవుడు నన్ను పరీక్షిస్తున్నాడు. నీ విశ్వాసంలో బలహీనంగా ఉన్నావా, బలవంతుడిగా ఉన్నావా? ఎక్కడ ఏ భక్తుని యొక్క జీవితం చూడండి, ఆ విశ్వాసం మీద బలం మీద దేవుడు పరీక్ష పెడుతుంటాడండి. ఆ విశ్వాసపు స్థాయిని దేవుడు ఎరగాలి. మన జీవితంలో పరీక్ష వచ్చిందంటే మేలు కొరకు వచ్చిన సత్యం మనం గమనించాలండి. నీ విశ్వాసంలో తక్కువ స్థాయిలో ఉన్నావా, ఎక్కువ స్థాయిలో ఉన్నావా? షద్రకు మేషాకు అబేద్నెగో పరీక్ష వచ్చింది. ఎదురుకుండా వేడిమిగల అగ్నిగుండం ఉందండి. అగ్నిగుండం ఉంది. ఇప్పుడు మేషాకు షద్రకు ఆ యొక్క తీర్మానం చేసుకోవాలి. దేవుడు వద్దు అనుకుంటే ఆ రాజుకు దండం పెట్టి పక్కెళ్ళిపోవాలండి. దేవుడు కావాలి అనుకుంటే ఆ పరీక్షలో నిలబడాలి. ఇక్కడ విశ్వాసం మీద వారికి పరీక్ష వచ్చినప్పుడు రాజు అడుగుతున్నాడండి, నా చేతి నుంచి విడిపించగల దేవుడు ఎక్కడున్నాడు? మీ దేవుడు అసలు నేనే రాజుని, ఈ దేశాన్ని అంతటి రాజు నేను, నా చేతుల నుంచి ఎవడు మేము విడిపించగలనని చెప్పి షద్రకు మేషాకు అబేద్నెగో అన్నప్పుడు వాళ్ళు చెప్తున్న ఆన్సర్ తెలుసా? రాజా నీకు భయం లేదయ్యా, మాకు మా దేవుడు కాపాడుతాడు, మా దేవుడు రక్షిస్తాడు, ఆ నమ్మిక మాకుంది. ఒకవేళ దేవుడు రక్షించకపోయినా సరే నువ్వు చెప్పిన మనం ఏం చేయం. విశ్వాసపు మీద పరీక్ష వస్తాయండి. నీ విశ్వాస బలం నువ్వు ఎరగాలి అంటే నీ జీవితంలో పరీక్షలు రావాల్సిన, పరీక్షలు రాకుండా విశ్వాసం రాదు. మన యొక్క విశ్వాసము బలం ఏంటన్నది క్లియర్గా మనకు తెలిసిపోతుందండి. మన పక్క వారికి బాగా సమృద్ధిగా పాటు దొరికి మనకు ఏమీ పాటు లేకపోతే ఎలా ఉంటుందని చెప్పి ఆలోచించండి. పక్క వారికి పాటు విపరీతంగా ఉంది, మాకు ఏమీ లేదు అనుకుంటే మన విశ్వాసంలో సంథింగ్ సన్నగిలుతామండి. కానీ అప్పుడు మనం ఎలాగుండాలంటే, ఈరోజు వారికి ఇచ్చారు, దేవుడు మాకు రేపు తప్పగా ఇవ్వగల సమర్థుడు అన్నది విశ్వాసం. ఈరోజు వారికి దొరికింది కదా, దేవుని స్తోత్రం. రేపు మా దేవుడు మా కడుపులు నింపగల దేవుడు, మాకు సమృద్ధిని ఇవ్వగల దేవుడు, మమ్మల్ని ఆశీర్వాదకరంగా చేయగల దేవుడు. అది విశ్వాసం అండి. నీ విశ్వాస బలము నువ్వు ఎరగాలి అంటే నువ్వు ఖచ్చితంగా పరీక్షలో నిలబడాలి.
పరీక్షలు నిలబడకుండా విజయం మనకు రాదండి, ఆస్తులు మనకు రాదు. అబ్రాహాం గారికి దేవుడు ఎందుకు పరీక్ష పెట్టాడంటే తన కొడుకుని బలిమ్మన్నాడు. అక్కడ ఎవరినో కాదండి, దేవుడు ఏమన్నది, నీవు ప్రేమించు, నీ కొడుకును నాకు బలిచ్చేయి. నీవు ప్రేమ దేన్నైతే నువ్వు ఇష్టపడుతున్నావో, దేన్నైతే నువ్వు అమితంగా ప్రేమిస్తున్నావో, ఏదైతే నా ప్రాణ స్పదం అనుకుంటున్నావో దాన్ని తీసుకెళ్ళి నువ్వు బలివు. అబ్రాహాం గారు ఇక్కడ నిలబడుతున్నాడు, పడిపోతున్నాడు. ఈ రాత్రి అబ్రాహాం గారి యొక్క స్థానంలో మన జీవితంలో చాలామంది ఉన్నారండి. ప్రతి ఒక్కరికి ఎవరో ఒకరు ఉన్నారు. అంటే నువ్వు దేన్నైతే, అది నీ బిడ్డ కావచ్చు, నీ యొక్క తండ్రి కావచ్చు, లేక నీ ఆస్తి కావచ్చు, నీ వ్యాపారం కావచ్చు, నీకు ఏదైతే నీ ఉద్యోగం కావచ్చు, ఏదైనా సరే, ఈ రాత్రి నువ్వు ప్రాణస్పదంగా ప్రేమించే దేన్నైతే నువ్వు దేవునికి ఇవ్వమని కోరుతున్నాడు, అది అర్పించగలిగి ఉండాలండి. ఎందుకు పరీక్షలు వస్తాయంటే విశ్వాస స్థాయి ఎదుటివారు తెలియడానికి. రెండోది, నీ విశ్వాసము నీకు తెలియడానికి పరీక్షలు వస్తాయి. ఒకటి ఎదుటివారు తెలియడానికి వస్తాయి. రెండోది, నీ విశ్వాస బలం ఎంతో నీకు తెలియాలి. చాలాసార్లు మన ఎదుటి వారికి చెప్తుంటామండి, దేనికి కూడా మనం భయపడవలసిన అవసరం లేదండి. కానీ మన జీవితం ఎదురైనప్పుడే 1.25 లక్ష చింతలతో నింపబడతామండి. నమ్మిక లేక విశ్వాసము, నీ బలం ఎంతో నీకు తెలియాలండి. ఎందుకు నేను యేసయ్యని వెంబడిస్తున్నాను, యేసును ఎందుకు వెంబడిస్తున్నాను, నేను దేవునిలో బలంగా ఉన్నానా బలహీనంగా ఉన్నానా, నా విశ్వాసం వెళ్ళదు. ఈ రాత్రి నీ విశ్వాసపు బలము నీకు తెలిస్తే నువ్వు దేనికి జడియవు. ఒకవేళ తెలియపోతే చిన్న చిన్న అలజడులు వచ్చిన, తుఫాన్లు వచ్చినప్పుడు మనం లబోదిబం అని చెప్పి కృంగిపోయి ఏడుస్తుంటామండి. అబ్రాహాం గారి విశ్వాసం ఎంతో తెలుసు, తనకు తెలుసండి ఆయన. అందుకే అంటున్నాడు కదా, నేను నా కొడుకు వెళ్ళి బలి అర్పించి తిరిగి వచ్చేదము, తిరిగి వస్తాము అన్నాడండి. నేను ఒక్కనే వస్తా అని చెప్పన్నాడు. అబ్రాహాం గారు తెలుసు, మేము వెళ్తామయ్యా, బలి అర్పిస్తాము, తిరిగి వస్తాం. ఈ రాత్రి నీ బలం నీకు తెలిస్తే, నీ విశ్వాస బలం తెలిస్తే నువ్వు దేనికి కృంగిపోవండి, భయపడవు. తెలియకపోతేనే భయపడతామండి. ఎక్కడ ఏ భక్తులు చూడండి, వారికి విశ్వాసం తెలుస్తుంది. 25 సంవత్సరాల నుంచి, 12 సంవత్సరాల నుంచి రక్తస్రావం రోగంతో బాధపడుతున్న తల్లి తన విశ్వాస బలం తనకు తెలియదు. తన విశ్వాస బలం తనకు ఎలా తెలిసిందంటే, నేను ఆయన వస్త్రపు చెంగును తాకుతాను, అప్పుడు నాకు స్వస్థత కలుగుతుంది నమ్మిందండి. తాకింది, స్వస్థత పొందుకుంది.
యేసే అడుగుతున్నాడు, అయ్యా నన్ను తాకిందే, నాలోంచి ప్రభావం వెళ్ళకపోయానంటే భయపడుతూ భయపడుతూ ముందుకొచ్చి నిన్ను తాకింది నేనేనాయనా. నాకున్న రోగము నా కుటుంబం తీయలేనిది, నాకున్న రోగము నా యొక్క బంధువులు కానీ స్నేహితులు కానీ ఎవరు కూడా సమీపించలేని రోగమయ్యా. నా దగ్గర ఉన్న ప్రతి ఒక్క రోగమునకు పరిహారము నువ్వే, పరిష్కారం నువ్వే, నా రోగమునకు విడుదల నువ్వే కనుక నీ వస్త్రటంగి తాకి నేను స్వస్థ పొందుకున్నానయ్యా. ఈ రాత్రి ఎందుకు పరీక్షలు వస్తాయంటే, ఒకటి మన గురించి ఎదుటివారు తెలియడానికి పరీక్షలు వస్తాయి. రెండోది ఎందుకు పరీక్షలు వస్తాయంటే నీ గురించి నీకు తెలియాలి, నీ బలం ఎంతో తెలియాలి, బలహీనత ఎంతో తెలియాలి. దావీదుకి పరీక్ష వచ్చిందండి. ఏ పరీక్ష అనేది? ఎదురుగుంటా గొలియాతున్నాడు. ఇశ్రాయేలు ప్రజలు కొన్ని లక్షల మంది చేయలేని కార్యము దావీదు చేస్తానని చెప్పాడు. సౌలు రాజు ముందు నిలబడి, ఇవి నాకు వాడుక లేదు, ఇవి నాకు అలవాటు లేదు, నాకున్న అలవాటైన వాటితోనే యుద్ధం చేస్తాను. ఆ అలవాటు ఏంటి అంటే ప్రార్థన, స్తుతి, వాక్యము. ఈ తప్ప దావీదుకి ఏం అలవాటు లేదండి. వాడికి నీ మూడే, ఆరాధించడము తెలుసు, ప్రార్థన చేయడం తెలుసు, స్తుతించడం తెలుసు, ఇవి తప్ప ఆయనకి ఏ వాడుక లేవు. వాటితో యుద్ధం చేస్తాడండి. అందుకే జెరుబ్బాబెల్లో జెకర్యాలో ఏం రాస్తాండి? ఓ గొప్ప పర్వతమా, జెరుబ్బాబెల్ని అడ్డగించి నువ్వు ఏమాత్రపు దానవు చదురుభూమిగా మారిపోతావు. ఈ రాత్రి గొప్ప పర్వతం అంటే గొలియాతు ముందున్నప్పుడు దావీదు భయపడలేదండి. ఆ గొప్ప పర్వతాన్ని కూడా నేను సునాయాసంగా చెప్పేస్తాను. అంత ధైర్యపు మాటలు ఎలా వచ్చిందంటే తన విశ్వాసం తను తెలుసండి, తన బలం గురించి తను తెలుసు, తనలో గొప్పవాడు ఉన్న సత్యం దావీదు తెలుసు. నేను కాదు కానీ యుద్ధం చేసేది నాలో ఉన్న దేవుడే యుద్ధం చేస్తాడు, నాలో ఉన్న వాడు సర్వశక్తిమంతుడు. మూడో సత్యం ఏంటంటే దావీదు తన బలం మీద ఆధారపడలేదు, దేవుని యొక్క బలం మీద ఆధారపడ్డాడు. ఒక విశ్వాసి ఎప్పుడు కూడా ఎందుకు మనము పరీక్షలు వస్తాయంటే నీ గురించి ఇతరులకు తెలియాలి, రెండోది మనకు మనకు తెలియాలి, మూడోది మన దేవుని యొక్క బలం మీద ఆధారపడుతున్నాము అని సత్యం మనకు తెలియాలి. దావీదు అంటున్నాడు, నువ్వైతే కత్తియు డాలియు ఈటి అన్నీ పట్టుకుని వస్తున్నావు, నా చేతిలో ఏమీ లేదయ్యా. నీ దగ్గర చూస్తే అన్నీ ఉన్నాయి. చిన్నతనం నుంచి నువ్వు భయంకరమైన యుద్ధాభ్యాసం నేర్చినవాడు. నాకు చిన్నతనం నుంచి గొర్రెలు మేసుకోవడం తెలుసు. యుద్ధం నాది కాదు, యుద్ధము అంటే అక్కడ ఎవరి మీద ఆధారపడాలండి? దేవుని మీద. దేవుని యొక్క స్థాయి, దైవికమైన శక్తి, దైవికమైన బలం మీద ఆధారపడ్డాడండి.
ఈ యొక్క మూడో సత్యం మనం గమనించాలి. దేవుని యొక్క శక్తి మీద నువ్వు ఆధారపడుతున్నావు అనే సత్యం నీకు తెలియడం కోసము పరీక్షలు వస్తాయి. నాలుగో సత్యం ఏంటో తెలుసా? ఎందుకు పరీక్షలు వస్తాయంటే మన జీవితంలో దేవునికి దగ్గరగా ఉన్నామా దూరంగా ఉన్నామా తెలిసిపోతుందండి. పరీక్ష ద్వారా తెలిసిపోతుంది. దేవునికి దగ్గరగా ఉన్నామో లేక దూరంగా ఉన్నామో ఈ పరీక్ష తెలియజేస్తాయి. పరీక్ష అధికంగా వచ్చింది అనుకోండి, ప్రభా నీకు స్తోత్రమయ్యా, ఈ పరీక్షలో నాకు రప్పించే నీకు వందనాలు, ఈ కష్టాలన్నీ బాధలన్నీ కూడా నేను తట్టుకునే శక్తి నాకు ఇచ్చావు, నీకు స్తోత్రం అని నువ్వు ప్రార్థన చేస్తావా? నీ ప్రార్థన విధానం వేరు, నీ స్టైల్ వేరు. నువ్వు ఆ యొక్క కష్టాల బాధలు అన్నీ చూసి భయాందోళన చెంది ఉపవాసాలు ఉంటూ విచారపడుతూ కృంగిపోయి మానసికంగా గురైపోయి నలిగిపోయి వేదనగా ఒక మూల కూర్చొని ఏడుస్తున్నావా? మనం దేవునికి దూరంగా ఉన్నా అని అర్థం అండి. దగ్గరగా ఉండేవాడు సమస్యను దేవునితో చెప్పుకుంటాడు. దూరంగా ఉన్నవాడు ఆ టైంకి ప్రార్థన చేసి వదిలేస్తాడు. అందుకంటాడు, తనకు మొరపెట్టి వారందరికీ, తనకు నిజంగా మొరపెట్టి వారందరికీ ఆయన సమీపంగా ఉన్నాడు. మొరపెట్టి వారందరూ నిజంగా మొరపెట్టేవారు అంటే రెండు రకాలు ఉన్నారండి. ఒకటి, సమస్య తీరినంత వరకు ప్రార్థన చేసే గుంపు ఒక రకము. రెండోది, ఏదో నామకే వాస్తేగా ప్రార్థన చేసే గుంపు ఒక రకం. ఈ రాత్రి నిజంగా మొరపెట్టే సంఖ్యలో మనం ఉండాలండి. నిజంగా దేవునికి విజ్ఞాపన చేసే సంఖ్యలో ఉండాలి. పరీక్ష ఎందుకు వస్తాయంటే దగ్గరగా ఉన్నామా దేవుని దూరంగా ఉన్నామా? దగ్గరగా ఉంటే నా యేసయ్య నాకు విజయాన్ని నువ్వు దయచేయి, నా యేసయ్య ఈ శ్రమలన్నిటికీ ఒక మూలమైన సూత్రం నాకు దయచేయి నాయన. శ్రమలు వచ్చినప్పుడు మన జీవితంలో జరిగే సత్యం ఏంటి తెలుసా? దగ్గరగా ఉన్నామంటే నీకు సొనుగు రాదు, ఏమి రాదండి. ఒకవేళ దేవునికి దూరంగా ఉన్నాం అనుకోండి, సొనుక్కుంటాం, దేవుని మీద సొనుగుతామండి. ఇది ఇజ్రాయెల్ ప్రజలు చేశారు, దేవుని యొక్క సంతానమైన ఇజ్రాయెల్ ప్రజలు చేశారు. నేటి కాలంలో మనం కూడా చేస్తున్నామండి. సొనుగుడు దేవునికి ఇష్టం ఉండదండి. సొనిగేవారంటే దేవునికి పరమాసహ్యం. బైబిల్ గ్రంథంలో మనం గమనించినప్పుడు ఇజ్రాయెల్ ప్రజలు సొనిగే సొనుగును చూచి దేవునికి కోపం వచ్చి మోషేను తప్పుకో, వీరందరినీ చంపేస్తా అన్నాడండి దేవుడు. ఈ రాత్రి సొనిగే వారి లిస్టులో ఎవరు ఉంటారంటే దేవునికి దూరంగా జీవిస్తే నువ్వు సొనిగే వారి లిస్టులో ఉంటావు. రెండోది, శ్రమలు వచ్చినప్పుడు నీవు దేవునిపైన ఆధారపడడం మానేస్తావు, నీపైన నువ్వే ఆధారపడతావు.
దూరంగా ఉన్న వారి యొక్క మనిషి తత్వం ఏంటంటే వారు దేవుని మీద ఆధారపడ్డండి, వారి మీద వారే ఆధారపడతారు. వారి మీద వారే ఆధారపడితే నువ్వు ఖచ్చితంగా కృంగిపోతావు, బరువుకైపోతాను. అందుకని దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్యలారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి ఇస్తాను. నా యొద్ద నేను విశ్రాంతి ఇస్తాను. అంటే దేవుని దగ్గరికి వస్తేనే విశ్రాంతి అండి. ఈ రాత్రి దగ్గరగా ఉన్నవారు దేవుని దగ్గరికి వస్తారు, ఆ మొరలన్నీ దేవునితో చెప్పుకుంటారు, కష్టాన్ని దేవునితో పంచుకుంటారు. ఆయన నాకు ఇవన్నీ తీసాను. ఆయన యోబు అలా ప్రార్థన చేశాడు కదా, యోబు గారు ప్రార్థన చేశారు కదా. లాస్ట్గా ఆయన ఏమంటే, నా తల్లి గర్భం నేను దిగంబరికి వచ్చాను, దిగంబరిగా వెళ్ళాను, యెహోవా ఇచ్చాను, యెహోవా తీసుకుని యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. నోటి మాట కూడా పాపం చేయలేదండి. దగ్గరగా ఉన్నవారు దేవుని స్తుతించే జీవితాన్ని జీవిస్తారు. దేవునికి దూరంగా ఉన్నవారు సొనుక్కుంటారు, దేవుని మీద ఆధారపడి మానేస్తారు. వారి జీవితం అంతా కూడా ఏదో మానసికమైన తోటలు, ఆయన అధికారం కిందకి రారండి. అందుకంటే వాళ్ళు సామెతల్లో నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మికించుము, సంపూర్ణంగా దేవుని నమ్మికించు. ఈ రాత్రి పరీక్షలు ఎందుకు వస్తాయంటే, ఒకటి మన విశ్వాసపు స్థాయి ఎదుటి వారికి తెలియడానికి పరీక్షలు వస్తాయి. రెండు, మన విశ్వాసపు స్థాయి మనకు తెలియడానికి పరీక్షలు వస్తాయి. మూడు, మన విశ్వాసములో దేవుని మీద దేవుని యొక్క శక్తి మీద మనం ఆధారపడుతున్నాం లేదన్న దాని గురించి పరీక్షలు వస్తాయి. ఈ దినాన్ని దేవుని యొక్క వాక్యం ద్వారా మన జీవితంలో ఈ యొక్క పరీక్ష వచ్చినప్పుడంతా కూడా కృంగిపోకుండా పరీక్షలో నమ్మకంగా నిలబడాలండి, నమ్మకంగా నిలబడాలి. అది రావడానికి దేవుని యొక్క తన బిడ్డల కోసం ఎదురుచున్నాడు. అబ్రాహాము నిలబడ్డారండి. కత్తి పైకి ఎత్తినంత వరకు దేవుడు పరీక్షిస్తూనే ఉన్నాడు. అబ్రాహాము నిలబడ్డాడు. అందుకే విశ్వాసులకు తండ్రి అని గుర్తింపు పొందాడు. ఈ రాత్రి మన విశ్వాసంలో మన బలం ఎంత, దేవుని యొక్క వాక్యం ద్వారాగా మన బలాన్ని మీద మనం ఆధారపడుతూ, ఆ దైవికమైన శక్తి మీద మనం ఆధారపడుతూ దేవునిలో సాగినప్పుడు ఆయన సమృద్ధిగా దీవెన ఆశీర్వాదం మనం చూడగలమండి. ఈ రాత్రి గొప్ప దీవెన దేవుడు మన అందరికీ అనుగ్రహించి నడిపించి దీవించి బలపరచును గాక. ఆమేన్.